మీరు టీజర్ అంత అర్లీగా రిలీజ్ చేయడానికి కారణం ఏంటంటే సంక్రాంతికి వస్తున్నాం అనేసి.
అవును.
కానీ తర్వాత డిలే అయిపోయి దాని మీద చాలా ఇది వచ్చేసేసి దాని తర్వాత మళ్ళీ దాన్ని రీవర్క్ చేస్తున్నారు అనేసి. So what was your reaction when you get to know about the feedback of the teaser?
Sir, teaser అయితే నాకు నచ్చింది కాబట్టి నేను రిలీజ్ చేశాను. First thing, I'm very confident on that. Second thing, ఆ పాప చెవులు చూసి అవతారు, వెనకాల కొండలు చూసి అవతారు అంటున్నారు. బట్ ఆ కొండలు అనేవి అవతార్ కన్నా ముందు చాలా సినిమాల్లో ఉంది. అట్ the same time ఆ పాప చెవులు అనేవి అవతార్ కన్నా ముందు మన తెలుగులో, మన ఇండియన్ మైథాలజీలో, పౌరాణికాల్లో, పురాణాల్లో చాలా వాటిలో ఉంది. సో నా ఇన్స్పిరేషన్ ఆ చందమామ కథల్లో నేను చూసిన క్యారెక్టర్స్ని తీసుకున్నవి. సో అలా చెవులు పెట్టు, చెవులు ఎందుకు పెద్దగా ఉంటే వాళ్ళకి అంటే ఏదైనా ప్రమాదం లాంటివి వస్తున్నప్పుడు దూరం నుంచి ఆ శబ్దాన్ని పసిగట్టి ముందుగా రియాక్ట్ అవుతారు వాళ్ళు. సో అలాంటి ఒక క్యారెక్టర్స్ అవి.
ఏనుగులకు కూడా అట్లా.
ఏనుగులకు పెద్దవి ఉంటాయి.